వైసీపీలో కొంతమందికి ఫేక్ ప్రచారం చేయడమే పని. ఆ పార్టీలో అటువంటి వాళ్లకు కొదవే లేదు. chandrababu గారి అతి మంచితనం వల్ల వైసీపీ సైకో బ్యాచ్ రెచ్చిపోతుంది అని తెలుగు తమ్ముళ్లు ఎప్పుడూ చెబుతూ ఉంటారు. కొన్ని సంఘటనలు చూసినప్పుడు మనకు కూడా అది నిజమేనేమో అని అనిపించక మానదు. గత రెండు రోజుల్లో జరిగిన రెండు సంఘటనలే ఇందుకు ఉదాహరణలు. రెండు రోజులుగా రాష్ట్రంలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఎప్పుడు వర్షాలు కురిసినా వైసీపీ పేటీఎం బ్యాచ్ గాళ్లు తయారైపోతారు. వాళ్ళు ఈసారి కూడా ఫేక్ వీడియోలు పెట్టడం స్టార్ట్ చేశారు. అమరావతి మునిగిపోతోంది, ఐకానిక్ టవర్లు పునాదులు మునిగిపోయాయని ఒక వీడియో వదిలారు. దాంతో ప్రభుత్వం అలర్ట్ అయ్యి అక్కడ తాజా ఫోటోలు వీడియోలు పెట్టి కౌంటర్ ఇచ్చిందనుకోండి. అమరావతి మీద ఇలా నకిలీ ప్రచారం చేయడం మొదటిసారి కాదు, చాలాసార్లు చేశారు. అప్పుడు అలా పెట్టిన వాళ్ల మీద కఠిన చర్యలు తీసుకుని ఉంటే ఇలా రిపీటెడ్ గా ఫేక్ ప్రచారం చేసేవాళ్లు కాదు. ఒక ప్రాంతం మీద తప్పుడు ప్రచారం చేయడం నేరమే. ఇక రెండో సంఘటన అంబటి రాంబాబు చేసిన ఓవర్ యాక్షన్. తెలుగుదేశం క్యాడర్ కి ఇప్పటికే అర్థం కాని విషయం ఏంటంటే, కూటమి ప్రభుత్వం అంబటి రాంబాబు, విడదల రజని, రోజాలు అడ్డమైన వాగుడు వాగినా పనులు చేసినా వారి మీద చర్యలు తీసుకోకపోవడం. గురువారం పులివెందులలో TDP రిగ్గింగ్ చేస్తోంది అంటూ ఒక వీడియో అంబటి రాంబాబు తన ఎక్స్ ఖాతాలో పెట్టాడు. అది ఒక ఫేక్ వీడియో. రెండు వేల ఇరవై మూడులో వెస్ట్ బెంగాల్లో జరిగిన రిగ్గింగ్ తాలూకా వీడియో అది. దాన్ని తీసుకొచ్చి పులివెందులలో TDP రిగ్గింగ్ చేసింది అంటూ పెట్టడమే కాకుండా ఈ వీడియో డీఐజీ కోయ ప్రవీణ్ కు అంకితం అంటూ కామెంట్ పెట్టాడు. దీన్ని బలుపు కాక ఇంకేమంటారు? ప్రభుత్వం మీద తప్పుడు ప్రచారం చేయడం నేరం కాదా? మరి చర్యలు తీసుకున్నారా అంటే అదీ లేదు. ఇప్పటికే పోలీసుల మీద అంబటి రాంబాబు రెండుసార్లు రెచ్చిపోయాడు. అప్పుడు కూడా చర్యలు తీసుకోలేదు. సరే, ఇప్పుడు ప్రభుత్వం మీద, అమరావతి మీద అసత్య ప్రచారం చేస్తున్న వీళ్లను బొక్కలో పడేసి కుమ్మేయాలిగా, మరెందుకు చేయడం లేదు? బాబుగారు ఒకటి మర్చిపోయినట్టున్నారు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య కూడా వైసీపీ ఇలాగే అసత్య ప్రచారాలు చేసిందే. అప్పుడు TDP అధికారంలో ఉన్నా పెద్దగా పట్టించుకోలేదు. కానీ ఆ అసత్య ప్రచారాలను జనం నమ్మారు. రెండు వేల పంతొమ్మిది ఓటమికి ఇది ఒక ప్రధాన కారణం. అందుకని ఈ అసత్య ప్రచారాలకు ఇప్పుడే అడ్డుకట్ట వేయాలి. కఠిన చర్యలు తీసుకోవాలి. ఎవరికి ఇవ్వాల్సిన డోస్ వారికి అప్పుడే ఇచ్చేయాలి. అప్పుడే దారికొస్తారు. అలా ఇవ్వకపోతే ఈ అసత్య ప్రచారాలు ఇంకా ఎక్కువ చేస్తారు ఈ సైకో బ్యాచ్.